కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. నా పేరు సొంటేన హైమావతి. ఈరోజు హుకుంపేట మండలంలో మహిళా ఆవిర్భావ దినోత్సవాన్ని వేడుక చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మహిళలకు హక్కులు రక్షణ కల్పించాలనేసి గతంలో 1963లో మహిళా సంఘం ఏర్పడడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఆవిర్భావ దినోత్సవంగా ఈరోజు హుకుంపేట మండలంలో మహిళా సంఘం జెండా ఎగరవేసి మేము సంబరాలు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు మహిళలకు చాలా విధాలుగా మహిళలు నష్టపోతున్నారు. ప్రభుత్వాలు మహిళల పట్ల చిన్న చూపు చూసే ప్రయత్నం చేస్తుంది. మహిళలకు రక్షణ కల్పించవలసిన ప్రభుత్వం మహిళలకు రక్షణ కల్పించట్లేదు. మద్యం, మత్తు పదార్థాల వల్ల యువత పాడైపోయే పరిస్థితి కలుగుతుంది. మహిళలకు మత్తు పదార్థాల వల్ల తాగి గృహహింస, అలాగే ఎక్కడ చూసినా చిన్నపిల్లలని చూడకుండా, ముసలి వాళ్ళని చూడకుండా హత్యలు, మానభంగాలు అనేది జరుగుతుంది. దీన్ని ఖండిస్తూ మహిళా సంఘం అనేక పోరాటాలు చేస్తున్నాయి. ఆ పోరాట ఫలితంగానే ఈరోజు కొన్ని చట్టాలు వచ్చాయి. చట్టాలు చుట్టాలుగానే కూర్చున్నాయి తప్ప చట్టాలు వర్తింపే పరిస్థితి లేదు. కాబట్టి మహిళా హక్కులు, చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఈ మహిళా సంఘం జెండా ఈరోజు ఈ హుకుంపేట మండలంలో ఎగరవేయడం అనేది జరుగుతుంది.
పేరు అన్నపూర్ణమ్మ, హుకుంపేట మండలం నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మహిళా సంఘాల కోసము ఈ జెండా ఎగరవేయడం జరిగింది. కాకపోతే సంఘం అనే ఉన్నది కానీ ఎక్కడ కూడా మహిళలకి ప్రస్తుతానికైతే ఏ ఆలోచన బట్టి కూడా ఏ రకంగా కూడా మహిళలకి రక్షణ అంటూ లేదు. మరి ఎందుకు రక్షణ లేదు మాకు అర్థం కావట్లేదు. దయచేసి అధికారులు అందరూ ప్రతి రోడ్డు మీద వెళ్ళే అమ్మాయిలు కానీ, కాకపోతే బిజినెస్ చేసే ఆడవాళ్ళు కానీ, ఎవరికైనా సరే రక్షణ ఈ రోజుల్లో లేదు. తెల్లవారు లేచి చూస్తే మహిళల కోసమే పోరాడుతూనే ఉన్నాము, మహిళలకి జరగవలసింది జరుగుతూనే ఉన్నది. దయచేసి అధికారులు ఇది చూసి తాగుబోతు వాళ్ళు కానీ, అలాగే గంజాయి తాగే వాళ్ళు కానీ అరికట్టాలని, వాళ్ళని మహిళల నుండి కాపాడాలని మేము హృదయపూర్వకంగా అధికారులకు కోరుకుంటున్నాం.